హాయ్ గాయ్స్, ఈరోజు నేను చూపించే ప్లేస్ అసలు మీరు ఎప్పుడు చూసి ఉండరు, అసలు విని కూడా ఉండరు. మీరు ఎన్నో బావులు చూసుంటారు, కానీ 7 సముద్రాలు ఒకే బావిలో ఉన్నటువంటి బావి ఇప్పుడు నేను చూపించబోతున్నా. సప్త సముద్రాలు కలిగి ఉన్నటువంటి బావి. సప్త సముద్రాలు అంటే మళ్ళీ మీరు అవనుకోండేరు, అట్లాంటి పసిఫిక్ అలాంటివి కావు. సప్త సముద్రాలు అంటే వేరు. సప్త సముద్రాలు అంటే లవణ, యక్షు, సుర, దది, క్షీర, నీరు, సర్పి, ఇవి సప్త సముద్రాలు. పూర్వం ఈ రాజ్యాన్ని ప్రతిష్టానపురం అనే పేరుతో పిలిచేవారు. చంద్రవంశ మొదటి రాజు అయినటువంటి పురూరవుడు ఈ రాజ్యాన్ని పరిపాలించేవాడు. మనం లోపలికి రాగానే మనకు రైట్ సైడు దక్షిణాముఖి, దక్షిణం వైపు ముఖం పెట్టి ఉన్నటువంటి హనుమంతుణ్ణి దర్శించుకోవచ్చు. ఆ తర్వాత టెంపుల్కి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఆ తర్వాత సీతారామాలయము, అదేవిధంగా లడ్డూ గోపాల్ కృష్ణుని మందిరము మనం చూడవచ్చు. అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే పురూరవుడు ఊర్వశి మందిరాన్ని కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది రామ్ జానకి మందిర్. దీని లోపల చూసినట్లయితే మనకు రాముడు, అదేవిధంగా సీతాదేవి విగ్రహం, లడ్డు గోపాల్, చిన్న చిన్న కృష్ణుడి విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ మంది భక్తులు మాఘమేళ, కుంభమేళ, అర్ధ కుంభమేళ టైంలో ఎక్కువ మంది దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ samudra koop ఉంది కదా, దాన్ని కూడా సందర్శించుకోవడానికి ఎక్కువ మంది భక్తులు వస్తారు. బయటికి వచ్చినాక మనకు రైట్ సైడు పురూరవుడు, అదేవిధంగా ఊర్వశి యొక్క మందిరాన్ని మనం చూడవచ్చు. పురూరవుడు ఎవరంటే చంద్రవంశం యొక్క మొదటి రాజు, చంద్రుని యొక్క మనవడు. అదేవిధంగా ఊర్వశి ఎవరంటే నారాయణుని యొక్క కూతురు అని అంటారు. పూర్వకాలంలో నరనారాయణులు బద్రికావనంలో 100 సంవత్సరాలు తపస్సు చేయడం జరుగుతుంది. తపస్సు చేసే టైంలో ఇంద్రుడు ఇంద్ర పదవి కోసమే వాళ్ళు తపస్సు చేస్తున్నారని వాళ్ళ తపస్సును భంగం చేయడం కోసమని రంభ అప్సరసలను నరనారాయణుల దగ్గరికి పంపించడం జరుగుతుంది. వాళ్ళు కోపంతో కళ్ళు తెరిచి తమ ఉరముల పైన కొట్టుకోవడం జరుగుతుంది. ఉరములు అంటే తొడలు. తొడల నుంచి ఊర్వశి జన్మించడం జరుగుతుంది. ఆ తర్వాత ఊర్వశిని ఇంద్రసభకు పంపిస్తారు. ఇంద్రుడి శాపం వల్ల ఊర్వశి భూలోకం వచ్చి పురూరవుడితో వివాహం జరగడం జరుగుతుంది. కొన్ని కండిషన్లతో ఆ వివాహం అనేది జరుగుతుంది. కానీ ఆ కండిషన్లను పురూరవుడు పాటించకపోవడం వల్ల ఊర్వశి తిరిగి ఇంద్రలోకం వెళ్తుంది. ఆ తర్వాత పురూరవుడు ఊర్వశి కోసం చాలా కష్టాలు పడతాడు. పురూరవుడు అనేక యాగాలు అనేటివి జరిపించడం జరుగుతుంది. పురూరవుడికి కూడా ఒక శాపం ఉంటుంది. ఆ శాప విమోచనం కోసం అనేక యాగాలు అనేటివి జరిపిస్తాడు. అందులో ఒక యాగమే సప్త సముద్రాలను ఒక బావిలో ఉంచడం కోసం యాగం అనేది చేస్తాడు. యాగం ఫలితంగా సప్త సముద్రాలు అనేటివి ఇప్పుడు మీరు చూసేటువంటి బావిలో ఉంచడం జరుగుతుంది. ఈ బావి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ బావిలో మనం ఒక్క రూపాయి వేసినట్లయితే ఆ రూపాయి సీదా పోయి బావిలో పడకుండా ఆ గోడలకు తగులకుండా పోతుంది ఆ రూపాయి అనేది. అదేవిధంగా ఈ బావి చుట్టూ మనం ఒక్క ప్రదక్షిణ చేసినట్లయితే మూడు లోకాలను ఒక్కసారి తిరిగి వచ్చినట్టు మనకు లెక్క. ఈ బావిలో నీరు అనేది ఎప్పుడు తగ్గదు, అదేవిధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ బావిలో నీరు తాగడం వల్ల ఎటువంటి రోగమైనా నయమవుతుంది. ఇప్పటికీ కుంభమేళ, అర్ధ కుంభమేళ జరిగిన టైంలో ఈ బావి యొక్క నీరు అందరికీ తీర్థంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ బావి యొక్క నీరు కలరు కొంచెం బ్లాక్ కలర్లో, బావి యొక్క నీరు కూడా కొంచెం చిక్కదనంలో ఉంటుంది. మనం బావి యొక్క ముందు భాగం చూసినట్లయితే చిన్న టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లో నారాయణమూర్తి యొక్క పాదాలను మనం చూడవచ్చు. అదేవిధంగా శివుడి యొక్క విగ్రహం కూడా ఉంది అక్కడ. స్టోరీ నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం కొట్టండి, నచ్చకపోయినా కూడా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.